ఒక ఊరిలో నర్సయ్య, సరోజిని అనే ధనికులైన వృద్ధ దంపతులు ఉండేవారు. వారికి ఇద్దరు సంతానం, ఒక కుమారుడు, ఒక కుమార్తె. ఇద్దరు పెద్ద చదువులు చదువుకుని విదేశాల్లో ఉద్యోగం చేస్తున్నారు. అక్కడే ఆ దేశపు వాళ్ళనే ప్రేమించి పెళ్లి చేసుకుని జీవిస్తున్నారు. కొడుకు కూతురు తల్లిదండ్రులు తమతో పాటే ఉండమని అడిగారు. కానీ అదే ఊరిలో పుట్టి పెరిగామని, ఈ ఊరు వదిలిపెట్టి రాలేమని ఆ పల్లెటూరులో తాను కట్టించుకున్న పెంకుటింట్లో తల్లి తండ్రి ఉంటున్నారు. అయితే బిడ్డలు తమను వదిలి ఉద్యోగాల కోసం వెళ్లిన దగ్గర నుంచి ఆ వృద్ధ దంపతులలో అసంతృప్తి, దిగులు మొదలైనాయి. ఎప్పుడు ఒంటరితనంతో బాధపడేవారు.
సరోజిని, ఎప్పుడు అలా ఒంటరిగా కూర్చోపోతే నాతో పాటు నువ్వు కూడా మన పొలం వరకు రావచ్చుగా. ఈరోజు మన చేలో కోత కోస్తున్నారట. ఇందాక మన పొలం కౌలుకు తీసుకున్న రంగయ్య వచ్చి చెప్పాడు. ఇంట్లో ఉంటే నాకు కూడా దిగులుగా ఉంటుంది, అందుకని అలా పొలం వరకు వెళ్ళొద్దామని బయలుదేరా. నువ్వు కూడా వస్తే అలా సరదాగా నడుచుకుంటూ వెళ్ళి వద్దాం.
ఇప్పుడు నేను ఎక్కడికి రానండి, మీరు వెళ్ళి రండి. నేను మన అబ్బాయి అమ్మాయి మనకు రాసిన పాత ఉత్తరాలు చదువుతున్నా. ఆ ఉత్తరాలు చదువుతుంటే వాళ్ళిద్దరూ నా పక్కనే ఉన్నట్టుంటుందండి. నేను రాన్లే, కాని మీరు వెళ్ళి పొద్దుపోకముందే తిరిగొచ్చేయండి.
సరేలే గాని ఈరోజు మన బజారుకి ఉత్తరాలిచ్చే అయ్యగారు వచ్చినప్పుడు అబ్బాయి అమ్మాయి దగ్గర నుంచి ఏమైనా ఉత్తరం వచ్చిందేమో అడుగు. సరే, నేను వెళ్ళి వస్తానే.
అలా నర్సయ్య పొలం దగ్గరకు వెళుతుంటే అప్పయ్య ఎదురొచ్చాడు. అప్పయ్య ఆ ఊరి పాఠశాలలో అధ్యాపకుడు. నర్సయ్య అంటే ఆయనకు ఎంతో మర్యాద, గౌరవం.
నమస్కారం అండి నర్సయ్య గారు. అమ్మాయి అబ్బాయి ఎప్పుడు వస్తున్నారండి? అప్పుడెప్పుడో కొలువు కోసం పోయేటప్పుడు చూడటమే, మళ్ళీ ఇంతవరకు చూడనే చూడలేదు. ఇంట్లో పిల్లగాళ్ళు లేకుండా మీరిద్దరూ బిక్కుబిక్కుమంటూ ఎలా ఉంటున్నారండి? తొందరగా వాళ్ళని ఇక్కడికి పిలిపించి తమ దగ్గరే ఉంచుకోండి. 4 తరాలకు సరిపడా ఆస్తి ఉంది. ఎక్కడికో పోయి కొలువు చేయాల్సిన పనే ఉందండి. ఇక్కడే ఎక్కడో వ్యాపారం పెట్టుకోమనండి. నాకు పిల్లగాళ్ళు వెళ్ళినప్పటి నుంచి దిగులుగానే ఉంది అప్పయ్య. కానీ ఏమి చేస్తాం, వాళ్ళు గమ్యాలు లక్ష్యాలు అంటూ వెళ్ళిపోయారు. ఇంతకు ముందు వారానికి ఒక ఉత్తరమైనా రాసేవాళ్ళు. ఇప్పుడు 10 నెలలు దాటింది, ఇంతవరకు ఉత్తరమే లేదు. వాళ్ళ నుండి ఉత్తరం ఎప్పుడెప్పుడు వస్తుందా అని కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తున్నాను అప్పయ్య. నేనన్నా కాలం మన చేతిలో లేదని మనసుకు సర్ది చెప్పుకుంటున్నా, కానీ పాపం నా భార్య ఒట్టి అమాయకురాలు. పిల్లగాళ్ళు కొడుకులు బిడ్డలు అని కలవరిస్తుంది. తనకేం తెలుసు రెక్కలు వచ్చిన బిడ్డలు ఎగిరిపోతారని. పాపం ఎప్పుడూ వాళ్ళు రాసిన పాత ఉత్తరాలు ముందేసుకొని వాటిలో పిల్లలను చూసుకుంటూ మురిసిపోతుంది. పిల్లల గురించి మరీ అంత దిగులు పడకండి, మీకంతా మంచిగా జరుగుతుందిలేండి. కొంచెం మనసును నిబ్బరించుకోండి. బాధ అనే విషాదంలోకి వెళ్ళారంటే అది మిమ్మల్ని కబలించి వేస్తుంది. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నారు? పొద్దంతా ఇంట్లో ఉంటే పిల్లల గురించి దిగులు ఎక్కువ అవుతుంది. అందుకే అలా పొలం వరకు వెళ్ళొద్దామని పోతున్నా అప్పయ్యా.
అన్నం తిన్నారా పిన్నిగారు? ఏంటండి కళ్ళన్నీ అలా ఉబ్బిపోయాయి? ఇప్పుడు తినబుద్ధి కావటం లేదండి. ఆయన వచ్చాక 4 మెతుకులు తింటాను. పిల్లలు ఇంట్లో కనపడపోయేసరికి ఈ మధ్య మనస్సు సరిగ్గా ఉండటం లేదండి. ఎప్పుడు ఏదో బాధగా ఉంటుంది. ఏంటో మనుషుల జీవితం, పుట్టటం, పెరగటం, పిల్లల్ని కనటం, పిల్లలు పెద్దయ్యాక రెక్కలొచ్చి వెళ్లిపోయాక అప్పుడు వాళ్ళని తలుచుకుని బాధపడటం, జీవితమంతా బాధే. అవును వనజ, మీ ఆయన ఈ మధ్య ఎప్పుడు మన ఊర్లోనే కనిపిస్తున్నాడు. పట్నం కొలువుకు పోవటం లేదా? ఆయన పట్నం కొలువు మానేశాడు పిన్నిగారు. రోజూ 2 గంటల సేపు ప్రయాణం చేసి పట్నం పోయి రావటం వల్ల బాగా అలసిపోతున్నారు. ఆ మాత్రం పని ఇక్కడే చేయొచ్చని మిల్లులో గుమాస్తాగా కుదిరాడు. తినటానికి ధాన్యం ఇస్తున్నారు, ఇంకా జీతం కూడా ఇస్తున్నారు పిన్నిగారు. మంచి పని చేశాడు. దూరపు కొండలు నునుపని ఏదో సామెత ఉన్నట్టు పట్టణ కొలువులు మోజులో పడి సమయాన్ని వృధా చేసుకుంటున్నారు. దగ్గర వాళ్లకు దూరం అవుతున్నారు. మా పిల్లలు కూడా ఇలానే ఆలోచిస్తే మాకు ఈ దిగులే ఉండేది కాదు. 4 తరాలకు సరిపడా ఆస్తి ఉంది, మనశ్శాంతి మాత్రం లేదు. కంటి నిండా నిద్రపోయి ఎన్నాళ్ళయిందో. ఊరికనే బాధపడకండి పిన్నిగారు. వాళ్ళ జీవితాలు బాగు కోసం విదేశాలకు వెళ్లారు. త్వరలోనే వస్తారులే, ఇక్కడే ఉంటారులేండి. మీకంతా మంచి జరుగుతుంది. అన్నీ మర్చిపోయి వేళకు అన్నం తిని కంటి నిండా నిద్రపోయి ప్రశాంతంగా ఉండండి.
సరోజిని, ఏమి చేస్తున్నావు? నాకు కొంచెం కాఫీ తీసుకురా.
ఏంటండి అలా ఉన్నారు? బాగా అలసిపోయినట్టున్నారు. కాళ్ళలా వాచిపోయాయెందుకు?
ఏమీ లేదే, ఇంట్లో ఉంటే దిగులుగా ఉంటుందని పొలం వద్దకు వెళ్ళాను కదా. ఊరు బయట వరకు నడవగానే కాళ్ళన్నీ ఒకటే నొప్పులు, కాళ్ళన్నీ వాపులు కూడా వచ్చాయి. వయసు మీద పడ్డది కదా, ఎక్కువ నడవలేకపోతున్నా, అందుకే తిరిగి వచ్చాను. ఇంతకు నువ్వు భోంచేశావా లేదా?
అన్నం పెట్టుకుని పిల్లలు గుర్తొచ్చి తినబుద్ధి కాక వదిలేశానండి. అయినా ఒక్క పూట తినకపోతే ఏమీ చచ్చిపోనులేండి. దేశం కాని దేశంలో పిల్లలు ఏం చేస్తున్నారో ఏమో, వేళకు అన్నం తింటున్నారో లేదో. వాళ్లను చూసి సంవత్సరం దాటింది. పిల్లలు లేకుండా ఈ కొంపలో ఉండలేకపోతున్నా. ఇక వాళ్ళు లేకుండా నేను ఉండలేనండి. ఏమండి, ఏదో ఒకటి చేసి వాళ్ళని ఇక్కడకు పిలిపించండి. మీకు మాత్రం వాళ్ళని చూడాలని లేదు.
సరోజిని, నాకు నీలాగే పిల్లల్ని పక్కనే ఉంచుకోవాలనుంది. ఆ బాధ మర్చిపోలేక మనసంతా చీకటిగా మారిపోయింది. అయినా సరోజిని, మన పిచ్చి కాకపోతే ప్రేమ అనేది మనొక్కళ్ళకేనా? వాళ్లకు అమ్మానాన్న చూడాలని ఉండాలిగా. ఇంతకు ముందు ఆ దేశానికి వెళ్లిన కొత్తలో వెంట వెంటనే ఉత్తరాలు రాసేవాళ్లు. ఇప్పుడు సంవత్సరం దాటింది, ఒక్క ఉత్తరం లేదు, ఏమీ లేదు. అసలు మనం బతికి ఉన్నామో లేదో తెలుసుకోవద్దా? చిన్నప్పటి నుండి అడిగినది కాదనకుండా గుండెల్లో పెట్టుకుని పెంచాము. వాళ్ళు కోరినట్టుగా పై చదువులు చదివించాము. ఇప్పుడు ఉద్యోగాల పేరుతో విదేశాలకు వెళ్లి కన్న తల్లిదండ్రులనే మర్చిపోతారా? ఇది వాళ్ళకి న్యాయమేనా?
అది వేరే దేశం కాదండి, వాళ్ళు ఎంత పని ఒత్తిడిలో ఉండి ఉంటారు, అందుకే మనల్ని మర్చిపోయారేమో. పిల్లలకి నేనంటే చాలా ఇష్టమండి. ఈ తల్లిని మర్చిపోరులేండి, నా కోసమైనా వస్తారు. ఏమండి, ఏదో ఒకటి చేసి వాళ్ళని ఒకసారి రప్పించండి. ఇంకా ఎంతకాలం బతుకుతానో తెలియదు, వాళ్ళని ఒక్కసారి చూడాలనుందండి.
పిచ్చిదాన, మనదంతా పిచ్చి ప్రేమ సరోజిని. అసలు వాళ్ళు మన గురించి పట్టించుకోనప్పుడు, మనని లెక్క చేయనప్పుడు వాళ్ళని ఎలా పిలిపించమంటావు? నువ్వు చూస్తూనే ఉన్నావు కదా, నెలకు 10 ఉత్తరాలు రాస్తున్నావు. ఇంతవరకు ఒక్కదానికైనా జవాబు ఇచ్చారా? వాళ్ళని చూడాలని నాకు మాత్రం లేదా? నువ్వు నీ బాధని బయట పెడుతున్నావు, నేను నా బాధని గుండెల్లో దాచుకుంటున్నాను సరోజిని, అంతే తేడా.
అలా రోజు దంపతుల మధ్య తమ పిల్లల గురించి వాదన జరుగుతుండేది. ఎన్ని ఉత్తరాలు రాసినా తమ కూతురు కొడుకు బదులివ్వటం లేదు. పిల్లల మీద దిగులుతో ఇద్దరు అన్నం సరిగా తినటం లేదు, నిద్ర సరిగా పోవటం లేదు. తాము ఉంటున్న ఇల్లు తమకే నచ్చడం లేదు. ఇదిలా ఉంటే ఆ ఊరికి కొత్తగా ఒక స్వామీజీ వచ్చాడు. మంచి మహత్తు కలవాడని అందరూ అంటున్నారు. అది నరసయ్య దంపతులకు తెలిసింది. స్వామీజీ అయితే ఏదో ఒక మాయ చేసి తమ బిడ్డలను రప్పిస్తాడని, రప్పించమని వేడుకుందామని దంపతులు స్వామీజీ వద్దకు వెళ్లారు.
రా నాయన, దంపతులు ఇద్దరు ఏదో మానసిక సంఘర్షణతో బాధపడుతున్నట్టున్నారు. చెప్పు నాయనా, ఏమిటి సమస్య?
స్వామి, మాకు ఇద్దరు పిల్లలు. ఇద్దరిని అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేసి ఉద్యోగాలు ఇప్పించాము. ఇప్పుడు వాళ్ళ స్వార్థం వాళ్ళు చూసుకొని ఉద్యోగం పేరుతో వేరే దేశానికి పోయి పెళ్లిళ్లు చేసుకుని మమ్మల్ని వదిలేశారు. స్వామి, తమరు ఎంతో మహత్తు కలవారు. వాళ్ళిద్దరికీ ఎలాగైనా బుద్ధి చెప్పి మా దగ్గరే ఉండేలా చేయండి.
అవును స్వామి, వాళ్ళని చిన్నప్పటి నుండి ఒక్క దెబ్బ కూడా కొట్టలేదు. నా గుండెల మీద పెట్టుకుని పెంచాను. ఇప్పుడు వాళ్ళు ఇలా తల్లిదండ్రుల ప్రేమను కాదని వాళ్ళ స్వార్థం కోసం మమ్మల్ని వదిలేయడం న్యాయమా స్వామి? తమరే ఏదో ఒకటి చేసి మా బిడ్డల్ని మా దగ్గరే ఉండేటట్టు చేయండి స్వామి. అమాయకుల్లారా, మిమ్మల్ని చూస్తే చాలా జాలి కలుగుతుంది.
జీవితం అనే సుడిగుండంలో పడి ఎంతో మంది మీలాగే ఒడ్డు దొరకక కొట్టుకుపోతున్నారు. తల్లి, చిన్నప్పటి నుంచి అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేశాను, ఇప్పుడు వాళ్ళు స్వార్థం వాళ్ళు చూసుకుంటున్నారు అంటున్నావు. మరి వాళ్ళ సుఖాలు వదిలిపెట్టుకుని మీ దగ్గర ఉండాలనుకోవటం మీ స్వార్థం కాదా? నాయనా నరసయ్య, నేను గుండెల మీద పెంచాను, ఒక్క దెబ్బ కూడా కొట్టలేదు, వాళ్ళు మా దగ్గరే ఉండి తీరాలి అన్నట్టు మాట్లాడుతున్నావు. మరి ఇది నీ స్వార్థం కాదా? పిచ్చివాళ్లారా, మీ తల్లిదండ్రులు కూడా మిమ్మల్ని లాగే పెంచారు కదా. మరి మీరు పెరిగి పెద్దవాళ్ళైన తర్వాత, పెళ్లి చేసుకున్న తర్వాత మీ స్వార్థం మీరు చూసుకున్నారు. నా భర్త, నా భార్య, నా బిడ్డలు, నా ఆస్తి అనుకున్నారే కాని తల్లిదండ్రుల గురించి ఎంతవరకు ఆలోచించారు? మరి ఇది మీ స్వార్థం కాదా? అమాయకుల్లారా, మనిషి గొంగళి పురుగు సీతాకొక చిలుకలా మారినట్టు దశల వారీగా మారి తీరాల్సిందే. అది ప్రకృతి నియమం. దానిని ఉల్లంఘిస్తే మిగిలేది విషాదమే. ఒకటి చెబుతా వినండి, మీ బిడ్డలకు మిమ్మల్ని చూడాలనిపించినప్పుడు మిమ్మల్ని వెతుక్కుంటూ మీ వద్దకు వస్తారు. మనల్ని ప్రేమించేవారు, ఇష్టపడేవారు వాళ్లే మనల్ని వెతుక్కుంటూ వస్తారు. అందుకని లేని దానికోసం వెడారుల ఎంట వయ్యాశిస్సుల కోసం పరిగెత్తకండి. అందుకని ఆ విషయం మర్చిపోయి మీ గురించి ఆలోచించండి. బిడ్డలారా, జీవితం ఒక బుడగలాంటిది, ఎప్పుడు టప్పున పేలిపోతుందో ఎవరికీ తెలియదు. అందుకని సమయాన్ని విషాదంతో వృధా చేసుకోకుండా సంతోషంగా ఉండండి. మిగిలిన జీవితాన్ని మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి. ఆనందంగా ఉండండి, సంతోషంగా ఉండండి. వెళ్ళండి నాయన.
స్వామీజీ చెప్పింది విన్న తర్వాత ఆ దంపతులు జీవితం విలువ తెలుసుకున్నారు, సమయం విలువ తెలుసుకున్నారు, సంతోషం ఎంత గొప్పదో తెలుసుకున్నారు. వారి జీవితాల్లో చాలా మార్పు వచ్చింది.
సరోజిని, ఆ దృశ్యం చూడు, ఎంత అందంగా ఉందో. ప్రకృతి సోయగాల మధ్య పక్షుల శబ్దాలు ఎంత వినసొంపుగా ఉన్నాయో చూశావా? అగో అటు చూడు, సూర్యుడు ఎంత మనోహరంగా ఉన్నాడో, ఆకాశం ఎంత అందంగా ఉందో చూశావా? అబ్బా, ఆ చెట్లు ఎలా ఊగుతున్నాయో చూడు. సరోజిని, ఈ ఉదయం నాకు చాలా ఆనందంగా ఉంది. మనసు దూది పింజంలా ఎగిరిపోతుంది.
అవునండి, ఆ మనోహర దృశ్యం చూస్తుంటే ఎంతో సంతోషంగా ఉంది. ఈ కిటికీ తెరిస్తే ఇలా ఉంటుందని, అసలెంత ఆనందం ఉంటుందని తెలియక ఇన్నాళ్ళు బాధపడ్డాము. అసలు మన ఇంట్లో ఇక్కడ కిటికీ ఉన్నట్టే నాకు తెలియదు. అయినా నాకు కష్టాలేమున్నాయండి? కంటికి రెప్పలా చూసుకునే, జీవితాంతం ఏ కష్టం రాకుండా చూసుకునే భర్త ఉన్నాడు. చుట్టూ ఇంత అందమైన ప్రపంచం ఉంది. దేవుడా, నాకు ఎంత మంచి జీవితాన్ని ఇచ్చావయ్యా. ఇంత అందమైన జీవితాన్ని ఇచ్చినందుకు నీకు ఎల్లప్పుడూ రుణపడి ఉంటాము. ఏమండి, ఇక నుంచి మన శేష జీవితాన్ని సంతోషంగా ఆనందంగా గడుపుదామండి.
అవును సరోజిని, మన ఇంట్లో ఇక్కడ ఒక కిటికీ ఉందని నాకు తెలియదు. అది తెరిస్తే ఎంత మనోహరమైన ఉదయం కనిపిస్తుందని నాకు తెలియదు. నా మనసు చీకటి తెరలు తొలగిస్తే ఈ కిటికీ కనిపించింది. ఇప్పుడు నాకు కష్టాలు దిగులు ఏమీ లేవు. జీవితాంతం తోడుండే భార్య ఉంది. ఇంత అందమైన ప్రపంచం ఉంది. ఉండటానికి ఇల్లు ఉంది. ఇక నుంచి మనకు అంతా సంతోషమే. ఇంత మంచి జీవితాన్ని ఇచ్చిన దేవుడికి ఎంతో రుణపడి ఉన్నాను సరోజిని.
మీకు మా ఛానల్లోని Stories అన్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.